అందరికీ నమస్కారం. నేను పండుగ బాలు ముదిరాజ్, తెలంగాణ ముదిరాజ్ మహాసభ రాష్ట్ర యువత అధ్యక్షుని. ఈరోజు మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలో ఈరోజు ముదిరాజుల యొక్క ముఖ్య నాయకుల యొక్క సమావేశంలో ఈరోజు పాల్గొనడం జరిగింది. అదేవిధంగా ఈరోజు మన మేడ్చల్ జిల్లా ముదిరాజ్ మహాసభ నాయకులందరి ఆధ్వర్యంలో ఈరోజు నవంబర్ ఇరవై ఒకటవ తేదీన జరగబోయే ముదిరాజ్ జెండా పండుగకు సంబంధించిన వాల్ పోస్టర్ను కూడా ఇక్కడ ఆవిష్కరించడం జరిగింది. అదేవిధంగా మేడ్చల్ జిల్లా ముదిరాజ్ ప్రజలందరికీ కూడా, ముదిరాజ్ బంధువులందరికీ కూడా ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాను. నవంబర్ ఇరవై ఒకటవ తేదీన మన ముదిరాజుల యొక్క జెండా పండుగ ఉంది కాబట్టి, మన ముదిరాజుల యొక్క జెండా అంటేనే ముదిరాజులకు గర్వకారణం కాబట్టి ఆ జెండాను నవంబర్ ఇరవై ఒకటవ తేదీన ప్రతి గ్రామంలో ఉన్న ముదిరాజ్ బిడ్డలు కావచ్చు, అదేవిధంగా ప్రతి డివిజన్లో ఉన్న ముదిరాజ్ బంధువులు కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా ఈ జెండాను ఎగరవేసి మన ఆత్మగౌరవానికి ప్రతిగా నిలిచిన ఈ జెండాను ఎగరవేసి మన ఆత్మగౌరవాన్ని చాటాలని, అదేవిధంగా మన ఐక్యతను కూడా చాటాలని ఈ సందర్భంగా మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలో ఉన్న ముదిరాజులందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. అదేవిధంగా ఈ మేడ్చల్ జిల్లా నుంచి నేను రాష్ట్రంలో ఉన్న ముదిరాజ్ ప్రజాప్రతినిధులు కూడా ఒక విజ్ఞప్తి చేస్తున్నాను. తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ముదిరాజ్ ప్రజాప్రతినిధులు కూడా జెండాను ఎగరవేసి మీరు కూడా ముదిరాజులకు సపోర్ట్గా ఉండాలని, మీరు జెండా ఎగరవేసినట్లయితే ముదిరాజులందరూ కూడా సంతోషపడతారు. కాబట్టి మల్కాజ్గిరి పార్లమెంట్ సభ్యులు, మల్కాజ్గిరి ఎంపీ గౌరవనీయులు ఈటల రాజేందర్ అన్న గారికి విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా మక్తల్ నియోజకవర్గ ఎమ్మెల్యే వాకిటి శ్రీహరి గారికి విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా ముదిరాజ్ కార్పొరే కార్పొరేషన్ చైర్మన్ బుర్రా జ్ఞానేశ్వర్ గారికి విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా నీలం మధు ముదిరాజ్ గారికి విజ్ఞప్తి చేస్తున్నాం. కాబట్టి అదేవిధంగా తెలంగాణ శాసన మండలి డిప్యూటీ చైర్మన్ డాక్టర్ బండా ప్రకాష్ గారు కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. గౌరవనీయులు ఎవరైతే ముదిరాజ్ ప్రజాప్రతినిధులుగా ఉన్నారో మీరందరూ కూడా ఏదో ఒక ప్రాంతంలో ఏదో ఒక వేదిక చేసుకొని మీరు ఆ నవంబర్ ఇరవై ఒకటో రోజున జెండా కనుక మీరు ఎగరవేసినట్లయితే ముదిరాజులు అందరూ కూడా ఇంకా ఎక్కువ సంతోషపడతారు. కాబట్టి మీరు కూడా ఎక్కడో ఒక ప్రాంతంలో ముదిరాజ్ జెండా అనేది ఎగరవేయాలని ఈ సందర్భంగా మీకు కూడా తెలియజేస్తున్నాను. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో ముదిరాజులో ఎన్ని ఎన్ని సంఘాలు ఉన్నప్పటికీ ఆ సంఘాల యొక్క జెండా మాత్రం పసుపు కుంకుమ జెండానే కాబట్టి మన నవంబర్ ఇరవై ఒకటో తేదీన ఎగరవేసే జెండా పసుపు కుంకుమ జెండానే కాబట్టి సంఘాలు వేరు కావచ్చు, సంఘాలకున్న పేర్లు వేరు కావచ్చు, కాకపోతే ముదిరాజులందరూ కూడా మనం అందరం ఒకటే అని తెలి తెలియజేసేది ఈ పసుపు కుంకుమ జెండా. ఎందుకంటే ముదిరాజులు అనేక మంది అనేక సంఘాలు పెట్టుకున్నప్పటికీ ఆ జెండా మాత్రం, ఆ జెండా రంగును కూడా రంగును మాత్రం ఎవ్వరు కూడా మార్చలేదు. అదే మన ఐక్యతకు చిహ్నం. కాబట్టి ప్రతి ఒక్క సంఘం కావచ్చు, అది కాసాని ముదిరాజు జ్ఞానేశ్వరి గారి సంఘం కావచ్చు, లేకపోతే మన ముదిరాజ్ మహాసభ సభ కావచ్చు, తెలంగాణ ముదిరాజ్ మహాసభ కావచ్చు, ఇంకొక సంఘం కావచ్చు, ఇంకో సంఘం కావచ్చు, ముదిరాజ్ సంఘ ముదిరాజ్ కులంలో ఉన్న ప్రతి ముదిరాజ్ సంఘం నాయకులకు, అదేవిధంగా ప్రతి ముదిరాజ్ సంఘానికి కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ఆ రోజు పసుపు కుంకుమ జెండా అనేది ఖచ్చితంగా ఎగరాలి. పసుపు కుంకుమ జెండా అనేది నవంబర్ ఇరవై ఒకటి తారీఖున ఎగరవేసి మన ఆత్మ గౌరవాన్ని ఇంకా ఇంకా పై పైకి తీసుకువెళ్ళాలి. అదేవిధంగా మన ముదిరాజులందరం కూడా సంఘాలు వేరైనప్పటికీ, రాజకీయ పార్టీలు వేరైనప్పటికీ నవంబర్ ఇరవై ఒకటో తారీఖు వచ్చిందంటే, ప్రపంచ మత్స్యకారుల దినోత్సవం వచ్చిందంటే మీ ముదిరాజ్ జాతి అందరం కూడా, మేము ముదిరాజ్ జాతి అందరం కూడా ఒకే తాటిపైన ఉంటాం, ఒకే విధంగా ఉంటాం, మా ఐకమత్యాన్ని ప్రదర్శిస్తామని చెప్పేసి అన్ని సంఘాల యొక్క ముదిరాలోని అన్ని సంఘాలు, అదేవిధంగా ముదిరాజ్ జాతిలో ఉన్న అందరూ ప్రజాప్రతినిధులు కూడా ఈ జెండా ఎగరవేసి మన ఐక్యతను చాటాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. జై ముదిరాజ్.
జై ముదిరాజ్. మత్స్యకారుల ఐక్యత, మత్స్యకారుల ఐక్యత.